కొప్పుల వెలమ సంఘీయులు సర్వతోముఖాభివృద్ధికి తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Koppula welfare development corporation chairman Poliparthi Venkatesh Kumar తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Koppula welfare development corporation chairman Polivarthi Venkata Ganesh Kumar, డైరెక్టర్లు బర్లా అప్పారావుతో పాటు మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తులను ఘనంగా సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కొప్పుల వెలమలు 25 లక్షల మంది జనాభా ఉన్నారని, వారు ఆర్థిక రాజకీయ లబ్ధి కోసం కృషి చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వాలు బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా చూస్తే నేడు కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో బీసీలకు పెద్దపీట వేసి సముచిత ప్రాధాన్యతనిచ్చిందన్నారు. బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలతో పాటు రాజకీయ ప్రాధాన్యత ఇచ్చి గౌరవించి కూటమికి కొప్పుల వెలమ సంఘీయులు అండగా ఉండాలని కోరారు.
అలా పట్టుకోండి సార్. ఓకే అండి.
కొప్పుల వెలమలకు సంబంధించిన భవనాలు జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధులు కేటాయించడం జరుగుతుందన్నారు. తెలుగుదేశం నాయకులు బొబ్బులు గోవింద్ మాట్లాడుతూ గత ప్రభుత్వం కొప్పుల వెలమలకు కనీసం స్థలాన్ని కూడా కేటాయించలేదని, ఈ రాష్ట్ర
గోవిందరావు ఒకసారి. Thank you.
ఈరోజు చాలా సంతోషం.
ప్రభుత్వం కొప్పుల వెలమలకు భవన నిర్మాణాలు స్థలాలు కేటాయించడం జరిగిందని వారు తెలిపారు.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీసీల్లో కొప్పుల వెలమలను ఎప్పుడూ కూడా గౌరవించి ఉన్నత స్థాయి పదవులు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఈ కార్యక్రమంలో సోమిరెడ్డి రాము, గంగబాబు, బండారి నాగేశ్వరరావు, కర్రి శ్రీను, వెంకటేశ్వరరావు, వాసు, కె రమణ, బొబ్బులి శ్రీను, వి హనుము,
అదేవిధంగా ఈరోజు మా పీవీజీ కుమార్ గారు అంటాం మేము. పీవీజీ కుమార్ అన్నకి రాష్ట్ర కొప్పుల
సత్యనారాయణ, శ్రీనివాసు, సీత, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్గా ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, వీళ్ళందరికీ కూడా మా కొప్పుల వెలమల తరపున మేమందరం కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
ఉండి ఎక్కువ ఓటర్లు ఉన్నారు. మేము ఈ రాజకీయంలో తెలుగుదేశం పార్టీలో ప్రవేశించిన తర్వాత సంపన్న నియోజకవర్గ శాసనసభ్యురాలు అయిన కాడి నుంచి ఇవాళ వరకు ఏ ఎలక్షన్ వచ్చినా ఏ అవసరం వచ్చినా కొప్పి యనమల అక్కడ ఇక్కడ కూడా సంయుక్తంగా కలిపి పనిచేస్తాం. వీళ్ళు యొక్క కులస్తులు ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ కూడా సహకరించుకుని తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి అప్పుడు ఇప్పుడు రేపు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్న కులం కొప్పి వెలమ కులం అని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. కారణం ఏంటంటే ఎప్పుడు ఏది అవసరం వచ్చినా మాతోటే ఉన్నారు వాళ్ళు. అందుచేత ఇక్కడ మేము లోకల్ యొక్క నాయకుల యొక్క కొప్పి వెలమ యొక్క మాట ప్రకారం మరి కమ్యూనిటీ హాలు అప్పుడు బీసీ మినిస్టర్గా ఉన్న అచ్చెన్నాయుడు గారు ఆధ్వర్యంలో మరి 10 లక్షల రూపాయలు శాంక్షన్ మంజూరు చేసి స్థలం ఇవ్వడం జరిగింది. మరి శంకుస్థాపన చేయటం, దాన్ని మరి బేస్మెంట్ వరకు తీసుకురావటం కూడా జరిగింది. తదుపరి గుడి కూడా కట్టడం జరిగింది. రామాలయం ఇతరత్ర దేవాలయాలు కూడా అక్కడ చేయటం జరిగింది. దానింటికి సైట్ ఇచ్చాం. కానీ ఎలక్షన్ కోడ్ వచ్చిన మూలాన అప్పట్లో ఆ బిల్డింగ్ అసంపూర్తిగా మిగిలిపోవటం, ఆ బిల్లులు మరి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇప్పుడు వరకు ఇవ్వకపోవటం, పాత బిల్లులు కొన్ని ఇస్తూ ఉన్నారు. మరి వాటిల్లో రేపు మరి ఈయన కూడా రేపు స్టేట్ డైరెక్టర్ ఉన్నప్పుడు ఏ మీటింగుల్లో మేము వెళ్ళినా మేము ఇన్ఛార్జిగా ఇక్కడ ఆయన కూడా మరి అత్తమాల విజయవాడలో కానీ అక్కడక్కడ కలుస్తాం. ఆయనతోటి సంయుక్తంగా ఇద్దరం కలిపి ఈ అచ్చెన్నాయుడు గారు ఇచ్చిన బిల్డింగ్ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి ఆయన వంతు సహాయం తీసుకుని ముందుకెళ్ళి పాత బిల్లు ఎంతో కొంత మనం వచ్చేలాగా చేస్తే ఆ డబ్బులు వాళ్ళకి వచ్చి తదుపరి నిర్మాణం పూర్తి చేయడానికి అన్ని విధాలుగా ఉంటాయి. ఖచ్చితంగా కొప్పేలాములకి ఇక్కడ కమ్యూనిటీ హాల్ కట్టాలా. అలాగే మరి నడకుదురులో కట్టాం. ఆ సంఘం వాళ్ళు దాన్ని ఇచ్చింది చిన్న మొత్తం అయినా దాన్ని మంచి కమ్యూనిటీ హాల్గా తీర్చిదిద్దారు. మరి అలాగే దీన్ని కూడా తీర్చిదిద్దితే ఈ పక్కన ఉన్న ప్రజానీకానికి ఈ కొప్పేలములకి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మరి.
ఈరోజు ప్రీతమ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, యువకిషోరం రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు గారి ఆశీస్సులతో నాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కొప్పుల వెలమ కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం ఇచ్చారు. ఈ కొప్పుల వెలమ కార్పొరేషన్ అన్నది కుటుంబ సభ్యులు రాష్ట్రంలో మేజర్ కమ్యూనిటీ ఉంది. సుమారు 25 లక్షల వరకు కూడా పాపులేషన్ ఉన్నారు. మరి స్టేట్లో నాకు తెలిసి మూడో స్థానం, నాలుగో స్థానం కొప్పుల వెలమది ఉంటుంది. ఇందుకు గాను ఇప్పుడు కూడా 1983 నుంచి కూడా తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా కొప్పుల వెలమ కులస్తులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తూ, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మా అభ్యున్నతికి మాకేం కావాలో అన్నీ కూడా రాజకీయ పరంగా కూడా తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచే కొప్పుల వెలమలందరూ కూడా రాజకీయ ప్రాధాన్యత వచ్చిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి ఇందుకు నిదర్శనమే నిన్న తాటిపూడి రిజర్వాయర్కి ఒకనాడు ఎమ్మెల్యేగా మరి జిల్లా.